ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జనవరి నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం కేతువు పదకొండో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీకు అనేక మూలాల నుండి ప్రయోజనం పొందుతూనే ఉంటారు. అలాగే ఈ వారం ప్రారంభంలో చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తి కాగలవు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి ఈ వారం ఆనందంగా గడుపుతారు. కార్యాలయంలో ప్రతిదీ మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు తెలివిగా మరియు తెలివిగా మీ ప్రయోజనాల్ని కాపాడుకుంటారు. చిన్న వ్యాపారులకి ఈ వారం చాలా మంచిది. మీరు బంధువుల నుండి సంతోషకరమైన వార్తల్ని అందుకుంటారు. లవ్ బర్డ్లు కొన్ని పర్యాటక ప్రదేశాలకి వెళ్ళవచ్చు. మీరు స్నేహితుల నుండి తగిన సహాయం పొందుతారు. మీరు మీ ప్రేమికుడితో మీ భావాల గురించి మాట్లాడవచ్చు. వ్యాపారంలో భాగస్వామికి వారం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అయితే మీ ప్రియమైన వారిని మరియు శ్రేయోభిలాషుల్ని అపనమ్మకం చేయవద్దు. మీ అనుమానాస్పద ప్రవర్తన సంబంధాల్ని కూడా ప్రభావితం చేస్తుంది. వారం మధ్యలో ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీరు ఇష్టపడని పనులను కూడా చేయాల్సి ఉంటుంది. మీ పద్ధతిని ఇతరులపై రుద్దడం మానుకోండి. ఎక్కువ పని భారం తీసుకోవద్దు. మీ చెడు అలవాట్లని వీలైనంత త్వరగా వదిలివేయడానికి ప్రయత్నించండి. అధిక ఒత్తిడి జీర్ణక్రియలపై ప్రతికూల ప్రభావాల్ని కలిగిస్తుంది. ఎవరిని తేలిగ్గా నమ్మొద్దు. కొంతమంది మిమ్మల్ని ఎగతాళి చేయడానికి ప్రయత్నిస్తారు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన విషయాలు జాగ్రత్తగా నిర్వహించండి. ఇంకా ఇంట్లో కొన్ని వాదనలు ఉండవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.